Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 60-62 సైజులో ఉన్న భారీ సైజు ఒంగోలు కోడెలు రైతు నారాయణ అమ్మకానికి అయితే పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా గార్లదిన్నె మండలం కొప్పలకొండ గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి రైతు నారాయణకు చెందిన ఈ యొక్క భారీ సైజు ఒంగోలు కోడెలు అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది ధర వచ్చేసి 4,50,000 చెప్పారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా తగ్గించే అవకాశం ఉందన్నారు. ఇవి 4 పళ్ళ నుంచి 15 డేస్ కిందనే 6 పళ్ళకు వచ్చాయట ఫ్రెండ్స్. మరి ధర అయితే భారీగా చెప్తున్నారు. సేద్యం పనులు మాత్రమే చేసినట్టు వీళ్ళతోన, బండ ప్రాక్టీస్ అయితే లేదంట. ఎవరికైనా బండ ప్రాక్టీస్ చేయించుకోవాలనుకునే వాళ్ళకు జబర్దస్త్ కోడలు అంటున్నారు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు నారాయణ, 8179312712. పిల్లలను పొడవడం కానీ తనడం కానీ చేయాలంట. మంచి కోడలట ఫ్రెండ్స్. మరి నచ్చితే ఫోన్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే ఛానల్ నెంబర్ కింద ఉంది, 9110389780కు వీడియోస్ పంపండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.